నీ సహాయం మాకు అనుగ్రహించి సర్వలోకమంతా
అందరికీ షలో.
నీ
ప్రార్థన.
నీ కీర్తించిన
పరిశుద్ధుడా, పరమ తండ్రి, సర్వసృష్టికర్త, యుగయుగములు జీవించుచు ఉన్న తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
మా పైన నీ ప్రేమతో
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించిన విధానం బట్టి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయాన్ని ధ్యానించి ఆ ప్రకారముగా మేమేమి నేర్చుకోవాలనే విషయాలను గురించి మాకు తెలియజేయమని, మేము మాకు గ్రహించు మనసును కూడా ఇవ్వమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు నజరేయుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనకు ముందు నడిచారు వీరులైన భక్తులు, మహోన్నతుడే వారిపై సాక్ష్యమే పలికెను. మనకు ముందు నడిచారు వీరులైన భక్తులు, మహోన్నతుడే వారిపై సాక్ష్యమే పలికెను. మహిమరాజు చూసెను, మదిగంతులు వేసెను. మహిమ రాజ్యమును చూసెను, మదిగంతులు వేసెను. మన్నైన లోకమును మరచి మరీ సాగెను. మన్నైన లోకమును మరచి మరీ సాగెను. విశ్వాసం విశ్వాసం భక్తంతటి ఆధారం విశ్వాసం. విశ్వాసమనే డాలు ధరించు, జయ జీవితమును కొనసాగించు. విశ్వాసం విశ్వాసం భక్తంతటి ఆధారం విశ్వాసం. విశ్వాసమనే డాలు ధరించు, జయ జీవితమును కొనసాగించు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము. సౌలు ఫిలిష్తీయులను తరుముట మానిన తర్వాత దావీదు ఎన్ ఏన్గెదీ అరణ్యమందు ఉన్నాడని తెలుసుకొని మూడు వేల మందిని ఏర్పరచుకొని దావీదు ఉన్న పర్వతము చుట్టూ మరి చేరగా
Thank you, my Father.
సౌలుకి శంకాని వర్తికి పోదామని గుహలో వెళ్ళగా ఆ గుహలో దావీదును ఆ దావీదు జనాంగము ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
Hallelujah, hallelujah. Thank you, Lord, my Father. Thank you for giving the Lord about it, your Father, Lord. My Father. Thank you for all the deliverance, and the Lord, the all the situations. Thank you,
దావీదు ఒక్కడే ఆ గుహలోకి రావటం,
And make my myself to uphold us in all the time, my Father.
సౌలు ఒక్కడే ఆ దావీదు ఉన్న గుహలోనికి ఒక్కడే రావటం జనులందరూ చూచి, అదోనయ వారు నీ యొక్క శత్రువుని నీకు అప్పగించాడు, నీ చేతికి అప్పగించాడు అని దావీదు నీ నీ ఇష్టం వచ్చినది అతని యెడల జరిగించు అని అనినప్పుడు
Thank you, Lord. Thank you, Father. Thank you, Father, Lord. My Father. We glorify your name, we magnify your name. Hallelujah, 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 Jesus Lord. Hallelujah, my Father, my Father.
దావీదు సౌలును హతము చేయ తలంపక
Thank you, Lord. Thank you, my Master. Thank you, you every step and every way and all the places you have given my Father.
సౌలు యొక్క వస్త్రపు చెంగును మాత్రము కోసినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాము.
We magnify your holy name. We come to Father, your holy name, my Father.
అది ఆ విషయము సౌలుకి తెలియకుండా
Hallelujah, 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 Jesus Lord.
Saul అతని ద్వారా దారి అతను వెళ్తుండగా వెనక నుంచి దావీదు
Thank you, Jesus. Thank you, my Father. Thank you, Lord. Opportunity and the blessing that you have given entire precious, precious.
తండ్రి నా తండ్రి అని పిలిచినప్పుడు దా దావీదుని సౌలు చూస్తాడు.
Eternal Amen.
మా నా దగ్గర ఉన్న జనులు నిన్ను హతము చేయమని సెలవిచ్చారు, కానీ అదోనై వారు అభిషేకించినటువంటి నిన్ను నేనేమీ చేయ తలంచక కీడు తలంచక నీ వస్త్రపు చెంగును మాత్రమే తీసివేశాను అని అనినప్పుడు సౌలు ఈ విధముగా అంటాడు, యెహోవా నిన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినము నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుండవు. ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి అదోనై వారి ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజు వగుదువు, ఇజ్రాయేలీయుల రాజ్యము నీకు స్థిరపరచబడిన నీవు అనెను. కాబట్టి నా సంతతి నిర్మూలము అవ్వకుండా, నా తండ్రి ఇంటి పేరు కొట్టివేయబడకుండా నీవు వారిని జీవించినట్లుగా బ్రతుకున్నట్లుగా నాతో నిబంధన చెయ్యని సౌలు దావీదుని దీవించి మరి వెళ్ళినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. శత్రువుని కూడా మిత్రునిగా చేయదగ్గ అదోనై వారిని, హషేం వారిని మనము వెంబడిస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఈ దినమున. ఆమేన్.